తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందండి?
మనం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో చూద్దామండి. వీళ్ళు ఈ ఏప్రిల్ మంత్ నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ అయింది కదండి. వీళ్ళకి అర్ధాష్టమ శని నుంచి బయటకు వచ్చారు.
హా,
సో పాజిటివ్ వైబ్రేషన్ న్యాచురల్గా వాళ్ళకు తగులితే నాకు కాల్స్ కూడా చేస్తున్నారండి, ఏమండి ఈ ఆఫర్ వచ్చింది తీసుకోవచ్చా, ఆఫర్ వచ్చింది తీసుకోవచ్చా.
వావ్.
వాళ్ళకి సెన్స్ అవుతుందండి కొత్త కొత్త ఆపర్చునిటీస్ రావటం అవన్నీ స్టేట్ ఉంటారు. ఏమంటే మొన్నటిదాకా మేము అది అమ్మాలనుకున్నాం ఇల్లు, ఎవరు రాలేదు, ఇప్పుడు కొంచెం వస్తున్నారండి కొనటానికి. లేదంటే చాలా ఇబ్బంది పడ్డామండి ఫైనాన్షియల్గా, ల్యాండ్ సేల్కి పెట్టాం, అప్పుడు ఏంటంటే ఫైనాన్షియల్ డబ్బులు ల్యాండ్ కూడా సేల్ అవ్వాలి, ఇప్పుడు అట్లీస్ట్ ల్యాండ్ కొనడానికి వస్తున్నారండి. అట్లా పాజిటివ్ ట్రెండ్ స్టార్ట్ అయిందండి. పొద్దు ఉదయం వచ్చేటప్పుడు కార్లు కూడా సేమ్ ఈ రాశికి వాళ్ళది అవుతుంది, నాకు తెలిసి అనురాధ నక్షత్రం అనుకుంటా. చాలా ఇబ్బందులు పడ్డామండి లాస్ట్ 2 years. అంటే అంతకుముందు కన్సల్టేషన్ తీసుకున్నారు, ఆగమని చెప్పాను అనమాట. ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ ఫోన్ కాల్స్ వస్తున్నాయండి. సార్ 2 ఎకరాల పొలం ఉందండి, అమ్మేద్దాం అనుకుంటున్నామండి, ఏమంటారు ఏంటి ఇప్పుడు రైటా కాదా అని చెప్పేసి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరైతే అనుకుంటే ఈ టైపు ఆపర్చునిటీస్ న్యాచురల్గా సహజంగానే ఈ మంత్లో వాళ్ళకి వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
మనం చూసుకుంటే విశాఖ 4 పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు అంతా వృశ్చిక రాశిలో ఉంటారు.
పేరు బలం,
పేరు కనుక చూసుకుంటే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అన్న పేర్లంతా కూడా మనకి వృశ్చిక రాశి. సో ఇందులో నాగరాజు అన్న పేర్లు ఎక్కువగా ఉంటాయి. తర్వాత చాలా ఉంటాయండి, ఇందులో కూడా చాలామంది పేర్లు చేసేస్తూ ఉంటారు అనమాట.
Common names Naveen, ఇట్లా Narasimha.
common name Narasimha, ఇలా చాలామంది పేర్లు ఉంటాయండి. సూర్యుడు సంచారం మేషరాశిలో 14వ తారీఖు నుంచి, బుధ మీనరాశిలో ఉంటారండి. శుక్రుడు కూడా మీనరాశిలో, కుజుడు మాత్రం వీళ్ళకి కర్కాటక రాశిలో ఉండేసి ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూస్తే వీళ్ళకి ఎలా ఉంటుందంటే శత్రువుల మీద వీళ్ళది అధిక ఏమంటే పైచేయిగా ఉంటుందండి ఈ మంత్.
ఓకే.
ఇది వీళ్ళకి కావాలి ఈ టైంలో.
ఆధిపత్యం.
ఎందుకంటే ఇప్పటిదాకా వీళ్ళు ఇబ్బందులు పడున్నారు కదా, ఆ టైంకి వాళ్ళు వెళ్ళిపోతారు శత్రువులు.
ఓకే.
సో మనకి అందుకనేనండి, మనకి టైం బాగలేనప్పుడు శత్రువులు వాళ్ళంతే వాళ్ళే వస్తారంట, టైం బాగున్నప్పుడు ఉన్న శత్రువులు వాళ్ళంతా వాళ్ళే పోతారు అనమాట.
మరి
అందుకని మనం ఏం చేయాలో చూడండి ఎంత బాగుంది, శత్రువుని ఆశ అంతం అంటే ఈ మంతంలో శత్రువులు ఏదో కదా అంతం అయిపోతారంట వాళ్ళు. తర్వాత దేహరుజం అంటే హెల్త్ కనుక బాగలేకపోతే ఇప్పటిదాకా ఈ మంత్లో బాగుంటుంది.
ఓకే.
తర్వాత ఒక్క విషయంలో పుత్రలబ్ధి, పుత్రులకు సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఏమైనా హై ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా కనుక ఉంటే అంత ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్కి వీళ్ళు మీట్ అవ్వరు. ఇప్పుడు అంత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి ఇవి జరుగుతున్నాయి కదండి. ఈ రాశి వాళ్ళు కనుక ఎవరైనా కనుక ఉంటే వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ పిల్లల పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏందని చూసుకుంటే వాళ్ళ ద్వారా అంత కొంచెం ఇబ్బంది అనుకున్నంత విధంగా సోసోగా ఉంటుంది.
సోసోగా ఉంటుంది.
సో ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు అనవసరమైన గొడవ భార్యతోటి లేదంటే హస్బెండ్ తోటి పిల్లలతో పడే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే అంత వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉండి ఒక మంచి ఏమంటారు పాజిటివ్ వైబ్స్ ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి వీళ్ళకి.
సూపర్.
ఆరో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, వీళ్ళకి సూర్యుడికి సంబంధించిన కారకత్వాలు వీళ్ళకి వెలుగులోకి వచ్చేస్తాయి. మనం ఇందాక చెప్పిన రాశిలో ఏం చెప్పుకున్నామంటే సూర్యుడు ఉన్నా కానీ మిక్స్డ్గా ఉంది వేద ఉండటం వల్ల అని చెప్పుకున్నాం. బట్ ఈ రాశి వాళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల పర్ఫెక్ట్ అయిన రిజల్ట్లకు తీసుకొచ్చేస్తాడు. ఏ విధంగా అంటే సౌఖ్యాధీన్, ఈ మంత్ అంతా సౌఖ్యంగా ఉంటుంది. యత్న కార్యార్థ సాధనం, దేహ రోగాది సంతోషం, వస్త్రధాన్యాది లాభకృత్, అంటే అన్ని విధాలుగా లాభం ఉంటుంది. ఏ విషయాల్లో? ఫస్ట్ యత్న కార్య సాధనం, ఏదైనా కనుక పని చేస్తుంటే వీళ్ళకి ఏం కావాలి? సక్సెస్ కావాలి. అది ఇప్పుడు వచ్చేస్తుంది. రెండు రీజన్లు, ఒకటి శని మారారు, సూర్యుడు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండి యోగ్యతను తీసుకొని వస్తున్నారు. రెండు విషయాలు వీళ్ళకి చాలా చాలా చక్కగా ఉపయోగంగా ఉండి ఈ మంత్ అంతా వీళ్ళకి టర్న్ అరౌండ్ అని చేసుకోవాలి. అప్పటిదాకా స్లోగా వెళ్తున్న వాళ్ళు నెక్స్ట్ ట్రాక్లోకి లైఫ్ వెళ్ళిపోవటానికి ఈ మంత్ వీళ్ళకి ఒక బేస్ లాగా ఉండేసి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వస్త్రలాభం, ధనలాభం, ధాన్యలాభం, అన్ని కష్టాలు తొలగిపోతాయి, మనసులో ధైర్యంగా ఉంటుంది. సో ఒక మంచి శుభం ఏదంటారు చూడండి, ఒక మంచి శుభంగా ఈ మంత్ స్టార్ట్ అయిపోతుంది.
Good start.
Good start. అందు ఎప్పుడంటే ఉగాది అయిపోయిన తర్వాత అనమాట. మనం జస్ట్ ఉగాది అయిపోయింది కదండి, ఇమ్మీడియట్గా ఏప్రిల్ మంత్లో కాబట్టి గుడ్ స్టార్ట్ వీళ్ళు స్టార్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇట్స్ మంచి శుభశకునం అని చెప్పుకోవాలి.
ఓకే.
కుజుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండి యూజువల్గా ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నాడు. కానీ వీళ్ళ అదృష్టం ఏమంటే వేద కాన్సెప్ట్తో కుజుడు వీళ్ళకి ఇబ్బందులు పెట్టలేని స్థితిలో ఉండిపోయాడు ఆయన.
ఓకే.
సో ఇది ఒక చాలా మంచిది. బట్ కొంచెం ఎక్కడ ఫారిన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా అదృష్టం. ఫారిన్ ట్రావెల్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చాలా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. బంధువులతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, కానీ అది కూడా కంట్రోలబుల్ ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి నాలుగో ఇంట్లో కనుక కుజుడి దృష్టి ఉండటం వల్ల బంధువులతో చికాకులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఫోన్ చేయటం, ఆ ఫోన్ చేయటం, ఇరిటేషన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ఫిఫ్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల చాలా చక్కటి యోగ్యతను ఇస్తూ ఉంటారండి. వీళ్ళకి ఎలాంటి యోగ్యత వస్తూ ఉందంటే దాసి భృత్య జనలాభ నిత్య సంతోష మృష్టాన్న భోజనం ధనధాన్య అభీష్ట అర్ధ సిద్ధి పంచమస్తే భవేద్ భృగో అని చెప్పినట్టు. భృగు అంటే శుక్రుడు ఆయన ఫిఫ్త్ హౌస్లో ఉండటం కానీ ఏమవుతుందంటే వీళ్ళకి సపోర్టింగ్ స్టాఫ్, ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా కానీ వీళ్ళ కింద మంచి సపోర్ట్ వస్తుంది. అంతేకాకుండా లాభప్రదంగా ఉంటుంది. నిత్య మృష్టాన్న భోజనం, చక్కగా భోజనం తిని హెల్తీగా ఉంటారు. ధన ధాన్య అభీష్టార్థ, ధనం విషయంలో బాగుంటుంది, ధాన్యం విషయంలో బాగుంటుంది, అనుకున్న కోరికలన్నీ కోరిక నెరవేరుతూ ఉంటాయి, చక్కగా బాగుంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం అనుకుంటా, ఒక వ్యక్తికి ప్లానెట్స్ అన్నీ పాజిటివ్గా ఉండి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది అన్నదానికి సింబాలిక్ ఏమంటే టయానికి భోజనం చేయటం.
కరెక్ట్.
మనం నిన్న మనం కూడా చెప్పుకున్నాం అనుకుంటా. ఇందులో చూసారా, నిత్య మృష్టాన్న భోజనం, మనం ఏం చెప్పాను మొదటి నుంచి, ఈ రాశి వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ వచ్చి ఉంటుంది, బాగుంటుందని చెప్పుకున్నాం. అవునండి. ఇక్కడ కూడా చూసారా, మృష్టాన్న భోజనం అని మహర్షులు రాశారు. అందుకని మన పెద్దవాళ్ళు ఏమని చెప్పారు తెలుసు అంటే, 1,00,000 మంది మీ గురించి అక్కడ వెయిట్ చేస్తున్నా భోజనం చేయమని చెప్తారు శాస్త్రాల్లో. అంటే భోజనానికి అంత ఇంపార్టెన్స్ అనమాట. ఈ విషయం మనకి రామాయణంలో కూడా చెప్తారండి. ఓకే, మనకి శబరి కలిసినప్పుడు ఫస్ట్ టయానికి భోజనం చేస్తున్నాను అని అడుగుతుంది. ఎప్పుడైతే మనం టయానికి బ్రేక్ఫాస్ట్ చేసి, లంచ్ చేసి, డిన్నర్ చేసి, మంచి టయానికి అప్రాపరేట్ ఆయుర్వేదం ప్రకారంగా మంచి ఏమంటారు హోలిస్టిక్ ఫుడ్, జంక్ ఫుడ్ కాకుండా కనుక తీసుకుంటే వీళ్ళ మీద గ్రహాల యొక్క ప్రభావం చాలా తక్కువ ఉంటుందండి.
సూపర్.
చూడండి, ఇందులో మృష్టాన్న భోజనం ఎక్కడైతే చూసారా మీరు గమనించండి బాగా, ఏ రాశికైతే బాగుందో అందులో భోజనం గురించి చక్కగా ఉంటుంది. వీళ్ళు కూడా చూడండి, మృష్టాన్న భోజనం అంట, చక్కటి భోజనం చేసేస్తారంట. అందుకని మంత్ అంటే వీళ్ళకి ఇలా ఉంటుంది. Gains through ladies or gents. Gents అయితే లేడీస్ ద్వారా వీళ్ళకి లాభం కలుగుతూ ఉంటుంది, మనకి లేడీస్ అయితే జెంట్స్ ద్వారా లాభం ఉంటుంది. ఇదంతా వీళ్ళకి శుక్రుడు చక్కగా యోగ్యతనివ్వటం వల్ల చాలా బాగుందని మనం చెప్పుకోవాలి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి?
నక్షత్రం ప్రకారం సూర్యుడు వీళ్ళకి విపరీతమైన యోగ్యతనిస్తూ ఉన్నాడండి. విశాఖ అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎవరున్నా ధనప్రాప్తి, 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 ధనప్రాప్తి. రెండోది ఇంకొక పాజిటివ్ మనకి మిగతా విషయాల్లో ఒకదానికి వీళ్ళకి ఏమంటే భయము, అతి భయం కలిగే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది.
ఓకే.
ఏదో ఒక విషయం భయం కలిగే సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అది కూడాను బేసికల్గా జెంట్స్కి అయితేనేమో లేడీస్, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఒక విషయంలో భయపడే సిచ్యువేషన్స్ అయితే ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు. అయితే ఈ భయాన్ని కుజుడు అతి చేస్తాడు, ఎన్హాన్స్మెంట్ ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
బంధించబడినటువంటి సిచ్యువేషన్ కూడా వీళ్ళకందరికీ ఎక్కువగా ఉంటుంది. అంటే మనం కనుక చూసుకుంటే కొంచెం భయపడే విషయాన్ని అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది వీళ్ళు కన్ఫ్యూజన్ అయిన స్టేట్లో ఎక్కువగా ఉంటారండి. అంటే వీళ్ళకి ఒక ఆపర్చునిటీ వచ్చింది, చేద్దామా వద్దా, చేద్దామా వద్దా. ఇందాక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, కార్లో వచ్చేటప్పుడే కరెక్ట్గా ఇదే రాసేవాళ్ళు. 2 acres land అమ్ముదాం అనుకుంటున్నామండి, మొన్నటిదాకా అంతా లాస్లు వచ్చేసాయి, ఇది అమ్ముదా వద్దా అని ఒక డైలమాలో ఉన్నామండి. చూడండి, this is called బంధనం. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇది. నాకు ఫోన్ చేశారు. నేను జనరల్గా ఏం చెప్తానంటే ఈ టైంలో మీరు ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్ తీసుకోవటం, సబ్జెక్ట్ మ్యాటర్స్ ఎక్స్పర్ట్స్ అని ఉంటారు మనకి కార్పొరేట్ కంపెనీస్లో వాటైతే, లేదంటే మనకి పర్సనల్గా బాగా మెంటార్ తెలిసిన వాళ్ళు ఉంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, కూర్చోవటం, అంతా చెప్పుకోవటం, మన పనికిరాని ముచ్చట్లు చాలా మాట్లాడుతూ ఉంటామండి. బట్ ఇది లైఫ్కి సంబంధించింది కాబట్టి ఫోన్లో కాకుండా డైరెక్ట్గా వాళ్ళని కలిసి కూర్చోవటం, వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో పోకుండా వాళ్ళకి ఏదన్నా ఒక స్వీట్స్ కానీ లేదంటే ఒక డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా తీసుకుని వాళ్ళకి ఇచ్చేసి కాసేపు వాళ్ళతో చక్కగా నవ్వుతూ మాట్లాడి కావాల్సినన్ని కనుక చూసుకుంటే వాళ్ళకు క్లారిటీ ఇస్తారండి. అట్లనే బంధనము, బంధించబడిన చెప్తారు. వాళ్ళు నన్ను అడిగారు ఇలా ఏంటండి అని చెప్పేసి, నేను దానికి సలహా ఇచ్చాను, ఇది ఇది ఇలా చేసి ఇలా అయితే కరెక్ట్గా పాజిటివ్గా ఉంది, గో హెడ్ అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఒక టైం ఇచ్చి టైం వరకు తనకు చేయమని చెప్పాను అనమాట. అలా చేస్తే వాళ్ళకి ఏంటంటే ఈ బంధించబడిన ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి, ఎక్కడా లేనప్పుడు నారాయణ శరణగతి అంటారు మనకి భాగవతంలో చెప్పేది అదే.
ఏ గతి లేనప్పుడు దేవుడా నువ్వే గతి అన్నట్టుగా.
అవునంటారు. నేనేం చెప్తాను, ఏమండి మీరు కనకధార స్తోత్రం చదవమంటాను. వీళ్ళు నా దగ్గరకు వచ్చి ఏమంటే నాకు చదువు రాదంటారు. ఇంకేం చేయాలి?
రెండోది, పోనీ గుడికి వెళ్ళి ఏదైనా పూజ చేయించుకోవాలంటే పూజలు డబ్బులు ఎంత అడుగుతున్నారంటే అది కూడా లేదండి అంటారు. నేను ఎవరికో ఏదో చెప్పాను, ఏమంటే మా ఊళ్ళో పూజ చేసేవాళ్ళే లేరండి అంటారు. చదువుకున్నామంటే మేము పనులు చేసుకుంటా ఉంటామండి, మాకు చదువు రాదండి అంటుంటారు. లేదంటే నాకు అంత బిజీ అంటారు కొంతమంది. ఎక్కువగా అంటే నాకు పూజలు గీజలు అవన్నీ లేదు, మరి ఎలా తిరుపతి వెళ్ళరమ్మంటే అక్కడికి వెళ్ళటానికి బస్ ఛార్జీలు అంటారు. అంటే ఏమవుతుందంటే అండి, ఎక్కడ ఆపర్చునిటీ లేనప్పుడు నారాయణుని శరణాగతి చేస్తే, నారాయణుని ఎప్పుడైతే మనం అనుకుంటామో నారాయణ పేరు తలవంగానే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది.
మరి
అంతే కదండి. నారాయణ దగ్గరే పాదాల దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది, అంతే కదండి. మనం విష్ణు గురించి కదా చేసుకునేది. అందుకని చెప్పేసి నారాయణ శరణాగతి చేయాలని మనకి భాగవతంలో చెప్తారు. భాగవత పురాణం మొత్తం దాని గురించి చెప్పుకున్నాం. అందుకని మనం గజేంద్ర మోక్షం చెప్పుకుంటాము. ముసలి పట్టుకుంది, ఎవరు లేరు, నేనే బలవంతురాలని, ఎలిఫెంట్ అదే బలం కదా, దానికే ప్రాబ్లం వచ్చింది, మరి ఏం చేయాలి?
మరి నారాయణ.
అందుకే ఇమ్మీడియట్గా వస్తారంట. అందుకని చెప్పేసి ఎందుకు చెప్తున్నామంటే ఈ బంధనం వాళ్ళకి మంచిగా నా దగ్గరికి కన్సల్టేషన్ ఫీజు కట్టుకోవాలి, డబ్బులు లేవు, మంచి మా చుట్టూ అంతా శత్రువులు అండి, మంచి సలహా ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, నారాయణ తెలుసుకోవాలి. అందుకని మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర బెంగళూరు నేషనల్ హైవేలో హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో పెంజర్ల అనే ఒక ఊరుందండి. అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందండి. అక్కడ బంధించబడ్డారు కదండి, అక్కడ ఆయన అనంతాన్ని చూపించేస్తాడు.
ఎస్, కానీ మేము కూడా విజిట్ చేసాం. మీరు చెప్తుంటేనే విజిట్ చేయాలనిపించింది సురేష్ గారు. చాలా పాజిటివ్ పవర్ అండి. ఏదో ఒక న్యూస్ అయితే అక్కడ నుంచున్నప్పుడు వింటామండి, పాజిటివ్ న్యూస్ అయితే.
ఖచ్చితంగా అండి.
ప్రతి ఒక్కరు కూడా నిజంగా పెంచర్ల 30 కిలోమీటర్స్ హైదరాబాద్ శంషాబాద్ రూట్లో ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి ఇంకా ఒక్కసారి వదలరు, ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు వెళ్తారు. మీ ఎక్స్పీరియన్స్ని ఇట్లా నేను ఆయన షేర్ చేసుకుంటున్నట్టు 10 మందితో షేర్.
నేను ఒకసారి ఇలానే మాట్లాడుతూనే ఉంటానండి. అది స్వయంభూ అండి, ఇప్పటిది కాదండి, ఎప్పటి నుంచో ఉందంటండి అక్కడ.
చాలా బాగుంది కానీ అక్కడ పవర్
మంచి ఎంత అంటే అప్పట్లోనే ఆ గుడికి 20 ఎకరాలు 25 ఎకరాలు పెద్ద ల్యాండ్ కూడా ఉందండి. మరి సిటీలో ఉండటం అంటే అంత కాదు కదండి, అప్పటికప్పుడు ఇచ్చారేమండి.
మరి.
స్వయంభూగా వెలిసారని చెప్పేసి చెప్తూ ఉంటారు. చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. నేను కూడా ఒకసారి వెళ్ళాను, రెండోసారి వెళ్ళాను. కానీ ఒకసారి వెళ్ళాను, ఎందుకని మళ్ళీ చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
ఎస్ ఎస్
అందుకని ఎవరైతే అందులో సాఫ్ట్వేర్ వాళ్ళకి బుధుడి యొక్క గ్రహం చాలా స్ట్రాంగ్ ఉండాలండి. ఎందుకంటే వాళ్ళు కోడింగ్ రాయటం కానివ్వండి, ప్రాసెస్ చేయటం కానివ్వండి, ఇక్కడ అక్కడ షిఫ్ట్ అవ్వాలి కానివ్వండి, తర్వాత పోయిట్స్, తర్వాత రైటర్స్, మీలాగా యాంకరింగ్ చేసేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, తర్వాత స్టోరీ టెల్లర్స్, ఎవరైనా కనుక క్రియేటివ్గా వాళ్ళకు ఉన్న ప్రాసెస్ చేసి ముందుకెళ్ళిపోవడానికి బుధుడి యొక్క గ్రహం చాలా చాలా అనుకూలంగా ఉండాలి. అందుకని ఇక్కడ బుధుడు వల్ల బంధనం కలుగుతుంది కాబట్టి బుధ గ్రహానికి ఏమంటారంటే ఆదిదేవుడు విష్ణుమూర్తి, ఇష్టదైవం విష్ణు, మహావిష్ణువు అంటే.
రైట్.
అందుకని మహావిష్ణు కనుక ప్రార్థిస్తే బుధుడు సంతోషిస్తాడు. అందుకని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని కానివ్వండి, లక్ష్మీనారాయణ కనుక ప్రార్థిస్తే ఈ భయము బంధనము రెండు నుంచి బయటపడిపోతారండి. Very easy and simple remedy అండి. Very easy and very very simple remedy.
చాలా సంతోషం అండి. మొత్తానికి వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.